శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ఆల్మోస్ట్ ఆల్ 4000 కిలోమీటర్లు నడిచి 5 నెలలు రాత్రనక పగలనక చలి అనక నడవడంతో ఆయనకు ప్రజల ప్రాబ్లమ్స్ తెలిసాయి. అంతేకాదు, నిన్నగాక మొన్న చండీగఢ్కు పోతూ పోతూ లారీలో ఎక్కిండు ఆయన. ఈ రాత్రంతా ఎట్ల బండి నడిపిస్తారు, మీ పిల్లల సంగతి ఏమిటి, మీ భార్య సంగతి ఏమిటి, మీరు ఒక్కొక్కరు 10 రోజులు 20 రోజుల వరకు ఇంటికి పోరు, తొవ్వలపడి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, మీ ఇంటి ప్రాబ్లం ఏమిటి, ప్రజలు ఈనాడు మీరు లారీ నడిపిస్తున్నారు, ఇవాళ డీజిల్ ధర పెరిగింది, దానివల్ల మీకు ఎలాంటి నష్టం జరుగుతుంది, దీనికి లాభం అవుతుందా, మీకు జీతాలు వస్తున్నాయా, మీ పిల్లలు చదువుకుంటున్నారని తెలియడానికి వాళ్ళతో కూడా లారీలో పర్యటించి మళ్ళీ ఒక దగ్గర కూర్చొని అందరితో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తుండంటే నరేంద్ర మోడీ గారు ఏవైతే వాగ్దానాలు చేశాడో ఎన్నికల ముందు అవన్నీ మీకు దగ్గరికి వచ్చి మీకు న్యాయం జరిగిందా, ఇచ్చిన వాగ్దానాలు పూర్తి అయినాయని తెలుసుకోవడానికి ఆయన ఒక ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో అన్ని తెలిసిపోయినాయి ఆయనకు. ఇవాళ కొందరు నాయకులు ఏది మన బీజేపీ మంత్రుల దగ్గరికి, బీజేపీ నాయకుల దగ్గరికి పోయి మీరు క్యాష్ వైజ్ సెన్సస్ ఎప్పుడు చేస్తారు? అరే ఎన్నిసార్లు పోయినారా బాబు, నేను ఒక్కసారి 40 మంది, ఒకసారి 60 మంది, 80 మంది పోయినా ఓబీసీ ఎంపీస్ పూర్వంగా ఎన్నడూ చేయలే, ఆయన చేయడు కూడా. రాజ్నాథ్ సింగ్ అన్నాడు కానీ ఇప్పటిదానిక చేయడు. అదే మా రాహుల్ గాంధీ అన్నాడు, మేము పవర్లు వస్తే తప్పనిసరిగా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తాం, వారి జనాభా ప్రాతిపదికగా వాళ్ళ రిజర్వేషన్ కూడా పెంచుతా అన్నాడు. అందుగురించి నిన్న పిఎస్సి మీటింగ్ లో కూడా మేము మాట్లాడినాం. అదేవిధంగా బీసీ గర్జన పెట్టాలంటున్నాం. ఎందుకంటే నిన్నగాక మొన్న బీసీల గురించి ఆలోచన చేయని బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎప్పుడైనా మాట్లాడిందా? ఆయన మాత్రం ఒకసారి నేను క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తా అన్నాడు. మరి చేసి ఎందుకు దాచిపెట్టినావు బాబు? నీకు లెక్క తెలిసింది, 54% ఉన్నారు జనాభాలో. వీరి లెక్క చెప్తే తప్పనిసరిగా వీళ్ళు రాజకీయంగా ఎదుగుతారని తొక్కడానికి ప్రయత్నం చేసిన కేసీఆర్ ఇవాళ ఏమంటున్నావు?
దళిత బంధుతో పాటు బీసీ బంధు అంటున్నావు. నీ దగ్గర పైసలు ఏడున్నాయిరా బాబు? జీతాలకు ఇస్తలేవు. సర్పంచులు పరేషాన్ ఉన్నారు. ఇవాళ సర్పంచులు డెవలప్మెంట్ కు ఖర్చు పెట్టిన డబ్బులు ఇప్పటిదానికి ఇస్తలేవు, అప్పుల పాలు అయిపోయినరు. జీతాలు ఫస్ట్ సెకండ్కి ఇచ్చేది 18, 20 దానికి ఇస్తలేవు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ చేస్తలేవు. ఇంకా మీదికెళ్ళి 105 ఏదైతే కోట్ల రూపాయలట ఈ తెలంగాణ ఆవిర్భావ దినానికి ఖర్చు పెడతాడట. నిజంగా నేను తెలంగాణ ఇస్తే, ప్రజలకు న్యాయం చేస్తే నువ్వు పైసలు ఎందుకు ఖర్చు పెడుతున్నావు బాబు? ఉగాది ఏది దసరా వస్తే ఎవరు పండుగలు చేసుకుంటారు, ఇది పండుగ. అదేవిధంగా రంజాన్ వస్తే ఎవరు పైసలు ఆడు పెట్టుకొని పండుగ చేసుకుంటారు. నువ్వు ఇవాళ ఏమి డెవలప్ చేయలేదు కాబట్టి రాష్ట్రం మొత్తంలో 105 కోట్లు పెట్టి ఒక షో చేయాలని చూస్తున్నాం. అందుగురించి మా కార్యకర్తలకు అపీల్, మనం తెచ్చింది, ఇచ్చింది, కొట్లాడింది, సచ్చింది సోనియా గాంధీ ఇచ్చింది కనుక తప్పనిసరిగా దీన్ని పెద్ద ఎత్తున చేయాలి. నిన్ననే మా మిత్రుడు ఎవరు మన జీవన్ రెడ్డి గారు కూడా అన్నారు, తప్పనిసరిగా 40% రిజర్వేషన్ ఇవ్వాలన్నారు. అది నిజంగా కూడా పార్టీలో పదవులే కాకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మా రిజర్వేషన్ తప్పనిసరిగా అమలు చేయాలని. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఆయన ఆలోచన చూడండి సార్, ఇది ముగ్గురు కలిపి ఒకే దాంట్లో ఉన్నది. సోషల్ జస్టిస్ లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మా సంగతి అడిగే వాళ్ళే లేరు. మా రిజర్వేషన్ ఎప్పుడు వచ్చింది? మండల్ కమిషన్ పివి నరసింహారావు గారు 1993లో ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు. కానీ ఈనాడు కూడా మాది డబుల్ డిజిట్ వస్తలేదు. ఎందుకంటే మాకు రాజ్యాంగబద్ధంగా లేదు. ఓన్లీ ఎస్సీలకు ఉన్నది. అంటరాని తన మీద వాళ్ళ రిజర్వేషన్ ఒక ఎగ్జామ్ జరిగితే సరి అయిన వ్యక్తి రాకపోతే అది ఖాళీ ఉంటది, మాది ఉండదు, మాది వేరే అగ్ర కులాలకు పోతున్నది. కనుక దీని మీద తప్పనిసరిగా అది పార్టీలో మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఈ సభ ద్వారా వచ్చే ఎన్నికల్లో అక్కడ కూడా కర్ణాటక కూడా ఇవాళ బీసీలంతా వన్ సైడ్ గెలిచిండ్రు. దాంతోపాటు అమిత్ షా ఏమన్నాడు, మేము వస్తే రిజర్వేషన్ ఎత్తేస్తున్నాడు ముస్లింలది, మైనార్టీలది. వాళ్ళు కూడా ఊకుమాటిగా మైనార్టీలు కూడా తప్పనిసరిగా వన్ సైడ్ ఓటేసారు కాబట్టి అటు బీసీలు, ఎస్సీల, మైనార్టీలో ఎస్సీ ఎస్టీల వల్ల గెలిచింది. ఇక్కడ కూడా మైనార్టీలు కూడా ఆలోచన చేయాలి. నిన్నటి వరకు మీరు కేసీఆర్ కు మద్దతు ఇచ్చారు, ఇప్పుడన్నా ఆలోచన చేయండి. ఎప్పుడన్నా మాట్లాడిందా కేసీఆర్? ఎప్పుడైతే కర్ణాటకలో ఏది ముస్లింల రిజర్వేషన్ ఏది తీసేస్తా అంటే నువ్వు మాట్లాడినావా? ఎందుకు మాట్లాడలే?
నిజంగా నీకు ముస్లింల మీద ప్రేమ ఉంటే నువ్వు 12% అని పెడతావు. అయినా మేము 4% తెచ్చినాం, అది కూడా తీసేస్తా అంటే నువ్వు ఎందుకు మాట్లాడలే? నేను అసద్ అడుగుతున్నా, असद भाई तुम क्यों नहीं पूछे? आज रिजर्वेशन अमित शाह निकाल दिया, तुम बोले तो केसीआर अपने आप को मैं सेकुलर बोल रहा, फिर तुम्हारा रिजर्वेशन हटा दिए तो क्यों नहीं बोल रहे? तो ये भी पब्लिक में हवा में बोलना चाहिए। ये केसीआर जब रिजर्वेशन अमित शाह निकाल दिया तो बोले तो केसीआर क्यों नहीं बात करा? बात करे तो तेरे को सही भी मुसलमानों के ऊपर प्रेम नहीं समझते, तू अपना वोट की पॉलिसी करता क्यों बोलते बीजेपी का तुम्हारा अंडरस्टैंडिंग है? चुपके तो भी बोलता मैं बीजेपी क्या लड़ रहा है भाई? जब बीजेपी वाले मुसलमान, मानिक राव ठाकरे से बात करूंगा, वेणुगोपाल से बात करूंगा, राहुल गांधी भी ये इसमें जहमत है, बराबर इसको आगे लेना है। और 2 तारीख से लेके 20 तारीख तक जो कार्यक्रम है, रोजाना केसीआर क्या क्या वादे करे उसके बारे में, नरेंद्र मोदी क्या झूठा बात बोला, ये भी पब्लिक को बताना चाहिए, ताकि अवाम को भूल जाते रहते घर का परेशानी में कौन सा लीडर क्या बात कर रहा नहीं मालूम। बीच बीच में अपन बात करें तो उनको भी समझ में आता, अरे अपने बारे में बात कर रहा बोल, नहीं तो हर एक का घर में परेशानी, बेटी की परेशानी, बहू की परेशानी में रहते, तो बार बार लोगों का जहन में गए तो अरे कहीं को निकले कांग्रेस वाले, हाँ हाँ और भाई सोनिया गांधी दी, सही भी दी, ये बोलते।
సార్, మీరు చెప్పే 40% రిజర్వేషన్ సీట్లు కేటాయించడానికి, పదవులు ఇవ్వడానికి కూడా వర్తిస్తుందా?
పార్టీలో చేస్తాము. అదేవిధంగా శాసనసభలో ఎక్కడనైతే బీసీల మెజార్టీ ఉన్నదో ప్రతి దగ్గర కూడా ఈక్వల్ గా వాళ్ళకు కూడా పార్టీలో కూడా 40%, అదేవిధంగా టికెట్లలో కూడా. దానికి నా ప్రయత్నమే కాదు, పిఎస్సీలో కూడా మళ్ళీ ఒకసారి మాట్లాడతాను. అదేవిధంగా ఈ మాట హైకమాండ్ దగ్గర కూడా తీసుకుపోతాం. టికెట్ల పంచుకోవడం కూడా మాకు సరి అయిన న్యాయం జరగాలి. మా నాయకుడు రాహుల్ గాంధీ చెప్పిండు, జిత్నా హిస్సేదారి ఉతిని భాగీదారి అన్నాడు కాబట్టి దాన్ని కూడా మేము చేస్తాం. అప్పుడే బీసీలు కాన్ఫిడెన్స్ లో వన్ సైడ్ కాంగ్రెస్ హస్తం గుర్తు ఓటేస్తారు. ఇవాళ ప్రతి ఒక్కరు నిన్నటిదాకా రామ జన్మభూమి అన్నారు, బజరంగ్ దళ అన్నట్టుగా ప్రతి ఒక్కరు BC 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 అంటున్నారు. కనుక తప్పనిసరిగా బీసీల ఓట్లు రావాలంటే తప్పనిసరిగా పార్టీలో అదేవిధంగా శాసనసభ ఎన్నికల్లో కూడా సరి అయిన న్యాయం చేయడానికి నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఇవాళ నేను పోతున్నా, ఏది సిద్ధరామయ్య గారు క్యాబినెట్ అయిన తర్వాత ఆయనను కూడా కలిసి తప్పనిసరిగా ఆయన బీసీ గర్జనకు రావాలని వారిని పిలుస్తారు. అదేవిధంగా మిగతా రాష్ట్రాలలో ఎవరైనా బీసీ నాయకులు ఉంటే వాళ్ళను కూడా పిలవడానికి నా శాయశక్తుల అయితే బీసీ ఓపీసీ ఎంపీస్ ఫోరం కన్వీనర్గా గతంలో కూడా నేను బీసీలకు న్యాయం చేసింది, అది నా వల్ల కాదు, మా తల్లి సోనియా గాంధీ ఇచ్చింది. ఆమె మెసేజ్, రాహుల్ గాంధీ మెసేజ్ కూడా గ్రామ స్థాయికి కూడా తీసుకుపోతాని మీడియా ద్వారా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.